హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను చేయబోయే రెసిపీ గోధుమ పిండితో cake. మైదా, పంచదార, కోడిగుడ్డు లాంటివి ఏమి యూస్ చేయకపోయినా ఈ కేక్ని చాలా స్పాంజీగా అండ్ టేస్టీగా ఉంటుంది. సో ఈ హెల్దీ అయిన కేక్ని చాలా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. దీనికోసం ముందుగా cake బేక్ చేయడం కోసం cake టిన్ అయినా లేకపోతే ఇలాంటి ఒక స్టీల్ గిన్నెనైనా తీసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని మొత్తం అప్లై చేసుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా గోధుమ పిండి వేసుకొని ఇలా డస్టింగ్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న ఈ గిన్నెని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు అరకప్పు బెల్లం తీసుకొని ఒక గిన్నెలో వేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా వేడి నీళ్లు పోసుకొని ఈ బెల్లం అంతా కరిగేలా చూసుకోవాలి. చూడండి, ఈ విధంగా బెల్లం అంతా కరిగిపోయాక వేరొక గిన్నెలోకి ఇలా వడకట్టుకోవాలి. ఇప్పుడు ఈ గిన్నెని పక్కకు పెట్టుకుందాం. ఆ తర్వాత ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని పావు కప్పు ఆయిల్, పావు కప్పు పెరుగు వేసుకొని విస్కర్తో ఇవి రెండు బాగా మిక్స్ అయ్యేలా బాగా కలుపుకోవాలి. మనం యూస్ చేసే ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒకే కప్పు కొలతతో తీసుకోవాలి. ఆ తర్వాత ముందుగా వడగట్టి పెట్టుకున్న బెల్లం సిరప్ని వేసుకోవాలి. ఇప్పుడు విస్కర్తో ఒక రెండు నిమిషాలు అంతా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్ గోధుమ పిండి, హాఫ్ స్పూన్ బేకింగ్ పౌడర్, పావు స్పూన్ బేకింగ్ సోడా, పావు స్పూన్ యాలకుల పొడి వేసుకొని అంతా కలిసేలా విస్కర్తో ఒకే డైరెక్షన్లో కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా అంతా కలుపుకున్నాక ఇందులోకి అరకప్పు దాకా పాలు పోసుకోవాలి. అంతా ఒకేసారి కాకుండా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. చూడండి, cake బ్యాటర్ కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు cake బేక్ చేయడం కోసం స్టవ్ ఆన్ చేసి ఒక మందపాటి గిన్నె తీసుకొని అందులో ఒక స్టాండ్ పెట్టుకొని మూత పెట్టేసి ఒక పది నిమిషాలు ఈ గిన్నెని ప్రీహీట్ చేయాలి. ఇది హీట్ అయ్యేలోపు మనం రెడీ చేసి పెట్టుకున్న cake బ్యాటర్ని ముందుగా రెడీ చేసి పెట్టుకున్న cake బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ cake గిన్నెని ఒక టూ త్రీ టైమ్స్ ట్యాప్ చేయాలి. cake బ్యాటర్లో ఏమైనా ఎయిర్ గ్యాప్స్ ఉంటే ఈ ట్యాప్ చేయడం వలన పోతాయి. ఇప్పుడు ఈ cake బ్యాటర్ గిన్నెని ప్రీ హీట్ చేసిన గిన్నెలో పెట్టుకొని మూత పెట్టేసుకోవాలి. ఆ తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని thirty five to forty minutes కేక్ని బేక్ చేసుకోవాలి. చూడండి, థర్టీ ఫైవ్ మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తున్నాను. cake చక్కగా పొంగింది. ఇప్పుడు cake మొత్తం కుక్ అయిందో లేదో చూడడం కోసం ఇలా ఒక టూత్ పిక్ తీసుకొని cake అడుగు వరకు ఇలా గుచ్చి చూస్తే cake అనేది తడి లేకుండా ఉంటే cake మొత్తం కుక్ అయిపోయినట్టు. చూడండి, ఏం తడి లేకుండా cake మొత్తం చక్కగా బేక్ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి cake గిన్నెని బయటికి తీసేసుకొని cake పూర్తిగా చల్లారనివ్వాలి. cake పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా ఒక నైఫ్ తీసుకొని అంచుల వెంబటి ఇలా కేక్ని లూజ్ చేయాలి. ఆ తర్వాత దానిపైన ఒక ప్లేట్ పెట్టుకొని గిన్నెని రివర్స్లో బోర్లించి దానిపైన ఒక టూ త్రీ టైమ్స్ ఇలా ట్యాప్ చేయాలి. చూడండి, cake చక్కగా డిమోల్డ్ అయి ఊడిపోయి వచ్చేసింది.
అంతే అండి, మైదా, పంచదార, కోడిగుడ్డు లేకుండా ఇలా గోధుమ పిండి బెల్లంతో ఒకసారి cake చేయండి, చాలా టేస్టీగా అండ్ హెల్తీగా తినచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేయండి. Thanks for watching.